సార్ గారు, విజయ్ కుమార్, బయ్య ఇస్తారి గారు, చంద్రమౌళి గారు, మాజీ సర్పంచ్ రామస్వామి గారు, మీ అందరికీ గ్రామ పెద్దలు, కొందరు మాదాపల్లి గ్రామ పెద్దలు, వార్డు మెంబర్లు, సర్పంచులు, మంచి గౌరవ పెద్దలు, మీకు అందరికీ ఇప్పుడు శాలువా కప్పి సన్మానం ఉంటుంది. దయచేసి మీరు ఏమనుకోవద్దు, తొందరగా స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాం. ఎక్కడున్నా మీకు శాలువా కప్పి సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి తొందరగా రావాలని కోరుతున్నాం. తిరుపతి నిలవనుకున్నాను.
లోపల అనుకున్నా, అప్పటిదాకా ఏం
నేను ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తలేదబ్బా.
నా ఛార్జింగ్ పెట్టినా.
రావాలని కోరుతున్నాం. ఇంకా మేము ఏమైనా మర్చిపోయి ఉంటే కూడా ఏమనుకోవద్దు. గ్రామ పెద్దలు ఎక్కడున్నా జర తొందరగా సహకరించి వస్తే మీకు శాలువతో మీకు సన్మానించడం జరుగుతుంది. ఎందుకంటే మాదాపల్లిలో ప్రతి ఒక్కరు సహకారం ఉండాలి. మన ఊర్లో నాటకం ఆడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు మీరు గౌరవించాలని, మిమ్మల్ని మేము గౌరవిస్తున్నాం కాబట్టి తొందరగా మా గౌరవాన్ని మీరు స్వీకరించి తొందరగా రావాలని మేము కోరుతున్నాం. విషయంలో కానీ వాళ్ళైనా పెద్దలు మీరు కూడా రావాలని కోరుతున్నాం. మీరు స్టేజ్ మీదకి వచ్చిర్రు వాళ్ళే రావాలని అనుకోవద్దు. మీరు కూడా సహకరించిన వాళ్ళు కూడా వచ్చి మీకు కూడా శాలువాతో మేము సన్మానిస్తాం. మీరు కూడా అంత సహకారం ఉంటేనే ఆట పాస్ అవుతుంది, లేకపోతే ఎవరు సహకారం ఉంటే ఆట పాస్ కాదు. మీరందరూ ఉండాలి, మీకు మేము, మాకు మీకు తోడు ఉండాలి. మీ యొక్క తోడు కూడా మాకు అవసరం. ఎక్కడున్నా వీధి నాటక స్టేజ్ వద్దకు రావాలని మేము కోరుతున్నాం. తొందరగా రావాలని కోరుతున్నాం. టైం చాలా అయింది. ఎందుకంటే మీరు పెద్దలు కాబట్టి మేము కూడా మీకు గౌరవిస్తున్నాం. ఏమనుకోవద్దన్న, తొందర రాండి జర, టైం చాలా అయింది. కథ వెళ్ళదు మళ్ళా. మరి అట్లా పెద్దయ్య కూడా ఎక్కడున్నా అన్న తొందరగా జర స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాం. మేము శాలువాతో సన్మానిస్తున్నాం అన్న. మీకు సన్మానించినాకనే ఆట స్టార్ట్ అవుతుంది. భూషమౌళి, చంద్రమౌళి కూడా తొందరగా రావాలని కోరుతున్నాం అన్న. ఎందుకంటే మీరు పెద్దలు కాబట్టి మేము గౌరవిస్తున్నాం, మా మర్యాద అది. ఎందుకంటే మిమ్మల్ని సన్మానించినాకనే మేము ఆట షురు చేయాలి. ఎంత కానీ 12 కానీ 1 కానీ లేట్ అయిందంటే మీరు ఏమనుకోవద్దు, మేము పెద్ద మనుషులు రాలేదు, మేము ఆట లేట్ అయిందని చెప్తాం, అది కూడా చెప్తాం.
భూషమోని గెలవలయ్య గారు కూడా ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాం. అన్న తొందరగా ఎక్కడున్నా, అన్నం తిన్న తొందరగా రాని అన్న, కొద్దిగా సన్మానిస్తాం. పంతులు శేఖర్ గారు కూడా ఎక్కడున్నా అన్న తొందరగా రండి, స్టేజ్ వద్దకు రండి, మిమ్మల్ని సన్మానిస్తాం. మిమ్మల్ని గౌరవించి మీరు మిమ్మల్ని సన్మానించినాకనే మేము ఆట ప్రారంభం స్టార్ట్ చేస్తాం. అప్పటి వరకు మేము చెయ్యం. ఎందుకంటే మిమ్మల్ని మించిపోం, ఎందుకంటే మీరు గ్రామ పెద్దలు కాబట్టి మిమ్మల్ని మేము గౌరవించాలి, మమ్మల్ని మీరు గౌరవించాలి. మీరు వచ్చినాక నేను బయ్య తిరుపతయ్య గారు కూడా అన్న ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలని మేము కోరుతున్నాం. తొందరగా రాండి అన్న. బయ్య యాదయ్య గారు కూడా తొందరగా రాండి అన్న, స్టేజ్ వద్దకు రండి. బయ్య ఇఫ్తారి, కొత్తూరు శేఖర్ అన్న, ఇంకా పేరు నాకు తెలియకపోవచ్చు అన్న, ఏమనుకో తొందర రాండి అన్న, మీకు సన్మానించిన తర్వాత సులువు చేస్తాము. జర దయచేసి ఏమనుకోవద్దు, అందరు మన పిల్లలు ఆడుకుంటారు.
ఏమన్నా ఓపెనింగ్ ఏముంది, ఈ ప్రజలు పెడతారు కదా మీకు. కూర్చో. వచ్చింది మళ్ళీ మాకు కూర్చోవే. ఓ కూర్చో. ప్రజలు చూడాలి.
పంతులు వారి పేర్లను కూడా చెప్తున్నారు మధ్యలో.
ఆ.
ఇప్పుడు వారి పేర్లను చెప్పు.
మళ్ళీ కూడా కొంచెం
అన్నగారు పేరు చెప్పు.
పీఠాధిపతి శంకరయ్య
అన్నగారు
ఫోటో కొడుతున్నా పట్టే పంపిస్తా.
మన పీఠాధిపతి శంకరాచార్య గారు సార్ గారికి, మన మాజీ సర్పంచ్ మన అన్నగారికి ఇప్పుడు సన్మానించడం జరుగుతుంది.
ఏమన్నా మాట్లాడుతుంటే మాట్లాడు.
ఏ మైక్ ఏది?
ముందట
ఓ, ఇదే.